నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలోని సౌత్ ఆమలూరు గ్రామంలో గురువారం టీడీపీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. కోడూరు గ్రామంలో బుధవారం వైకాపా నేతలు చేసిన అసత్య ఆరోపణలను వారు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ కోడూరు చెరువు అభివృద్ధి కోసం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మాజీ సాగునీటి సంఘం అధ్యక్షులు వీరబోయిన గంగాధర్ ఆధ్వర్యంలో విశేషంగా అభివృద్ధి పనులు జరిగాయని తెలిపారు. చెరువు వల్ల ప్రస్తుతం దాదాపు 2000 ఎకరాల భూమి సాగునీటితో సాగుతోందని నేతలు తెలిపారు. వైకాపా నేతలు చెరువులో మట్టిని అమ్ముకున్నారని ఆరోపణలు చేశారు. వాస్తవాలు తెలియకుండా అబద్ధ ప్రచారం చేస్తున్న వైకాపా నేతలు శ్రీ ముక్కంటమ్మ ఆలయం వద్ద ప్రమాణానికి రావడానికి సిద్ధంగా ఉండాలని వారు సవాల్ విసిరారు. మచ్చలేని రాజకీయ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవించి వచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సాగునీటి సంఘం అధ్యక్షుడు వీరబోయిన గంగాధర్, మాజీ ఎంపీటీసీ బైనబోయిన శ్రీనివాసులు, బత్తల వెంకటరమణయ్య, గుడ్లూరు గోపాల్ నాయుడు, వెంకయ్య నాయుడు, Gudluru Mohan Naidu, M Srinivasulu Naidu, M Ravindra Naidu, M Mohan Naidu, V Satish Prasad, R Venkateswarlu, CH Venkata Sridhar, Narasimharao, P Venkateswarlu, Gali Sudheer, Paccha Pasupathi, V Venkateswarlu, Chava Kesavarao, K Manohar, Golla Chennakesavulu, Buduru Sridhar, Kavali Suresh, Telumeti Uday తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బైనబోయిన శ్రీనివాసులు, కోడూరు పంచాయతీ మాది. కోడూరు పంచాయతీ ఆయకట్టు చెరువు 3000 ఎకరాలు. గతం ఎన్టీ రామారావు ప్రభుత్వం నుంచి పైన చెరువులో వాళ్ళు పేదోళ్ళు, ఎస్టీ ఎస్సీలు అంటే వాళ్ళు అంటున్నారు టీడీపీ నాయకులైనా చెరువులో ఉండదా? నీకు కాంగ్రెస్ ప్రభుత్వంలో నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు, కమ్యూనిస్టు నాయకులు ఉన్నారు, తెలుగుదేశం నాయకులు ఉన్నారు, వైకాపా నాయకులు ఉన్నారు. ప్రతి పేదోడు కోడూరు ఆయకట్టు చెరువులో ధాన్యం పండించుకొని గతంలో 1500 పుట్లు పైన పండించుకున్నారు. 14 ఏళ్ళు 15 ఏళ్ళు అమ్ముకొని రైతులు సస్యశ్యామలంగా ఉన్నారు. ఈ వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతులందరినీ సర్వనాశనం చేయాలని ఈ వైకాపా నాయకులు చెరువులో సోమశిల డ్యాంలో ఉండే నీళ్ళని తెచ్చి కోడూరు చెరువు మీద దోసి కోడూరు చెరువు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అభివృద్ధి కాదు చేసింది, కోడూరు చెరువుని సర్వనాశనం చేశారు. పక్కన చెరువు కింద ఉండే కొనావురుకు 1వ నంబర్ తూంకాడు నుంచి 8వ నంబర్ తూంకాడికి ఆ చుట్టుపక్కల అంచు కోడూరు ఆ చెరువు కట్ట కింద ఉండే ఒక్క ఎకరా కూడా పండల, అంతా అలుగుబారిపోయి భ్రష్టు బట్టి సర్వనాశనం అయిపోయింది. వీళ్ళు వచ్చిన తర్వాత కోడూరు చెరువు సర్వనాశనమైంది. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కూడా సుమారు 1000 పుట్లు పైన రైతులు పండించుకున్నారు. వాళ్ళు అంటున్నారు టీడీపీ నాయకులు, టీడీపీ నాయకులు ఆ కోడూరులో పండించుకునేదా? ప్రతి నాయకుడు, ప్రతి పేదోడు టీడీపీ నాయకుడు కాదు, ప్రతి పేదోడు ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, అందరూ కలిసి పండించుకుంటారు. నిజంగా మీరు అభివృద్ధి చేస్తే రండి, ఈరోజు ముక్కంటమ్మ దేవాలయం కాడికి వచ్చి మేము ప్రమాణం చేస్తాం. మీరు తప్పు చేశారా, మేము తప్పు చేస్తున్నామా? అవగాహన లేకుండా మాట్లాడబాకండి. ఏదో నోరు ఉందలే, ఏదో మాట్లాడిస్తే పోద్దులే, ప్రెస్ మీట్లో కూర్చున్నాంలే అంటే కాదు. రండి, నేను సవాల్ చేసి చెప్తున్నా, కోడూరు గ్రామంలో ఉండే వైపాకా నాయకులకి అందరికీ నేను సవాల్ చేస్తున్నా, ముక్కంటమ్మ దేవాలయం కాడికి వచ్చి మీరు తప్పు చేశారో మేము తప్పు చేశారో కూర్చొని తేల్చుకుందాం. అక్కడికి వస్తారు, ప్రజలందరూ వస్తారు అక్కడికి. అప్పుడు మిమ్మల్ని చీకొడతారో మమ్మల్ని చీకొడతారో చూద్దాం. రండి, సవాల్ చేస్తున్నా నేను. గతంలో మా నాయకుడు జమీందారు కుటుంబము శ్రీనివాస మహల్ అమ్ముకున్నాడు, పేటూరులో పొలాలు అమ్ముకున్నాడు, అల్లిపురంలో పొలాలు అమ్ముకొని ఈరోజు ఏదో ఉన్నాడు. కానీ మీ నాయకుడు కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు వచ్చి 1000 కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టించాడు. ఈ ఆయన ఎమ్మెల్యే వైకాపా గవర్నమెంట్లో ఎమ్మెల్యే కా నుంచి మంత్రి కా నుంచి కొన్ని వేల కోట్లు దాచుకోవడం, దోచుకోవడం ఆ అలవాటు మీకుంది, మీ కింద స్థాయి నాయకులకు ఉంది. మీరా మమ్మల్ని విమర్శించేది? మీరు కాదు విమర్శించేది. ఆ దోచుకోవడము దాచుకోవడం మీకుంది. అందుకనే చల్లపల్లి జైల్లో చిప్పకూడు తిన్నారు మా నాయకుడు. చల్లపల్లి జైల్లో చెప్పకూడు మీ నాయకుడు, మీ పెద్ద నాయకుడు తిన్నాడు, మీ చిన్న నాయకుడు తిన్నాడు. ఇంకా సిగ్గు లేకుండా మీరు మాట్లాడతారా? దాచుకోవడం దోచుకోవడమా? ఇది కరెక్ట్ కాదు. దీన్నే ప్రజలు ఖండించరు. తీవ్రంగా మిమ్మల్ని రేపు 2029లో కూడా మీకు గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. ఖబర్దారు ఏమనుకున్నారేమో.
కోడూరు మండలం కోడూరు గ్రామంలో నివసిస్తున్న బత్తల వెంకటరావు నా పేరు. నేను దాదాపు ఈ నిన్న జరిగిన కార్యక్రమం గురించి కొంచెం అధికంగా ఒక వ్యక్తి అధికంగా సమాచారాన్ని తీసుకోకుండానే ఏదో అతనికి నోటికొచ్చినట్లు మాట్లాడి ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే మాట్లాడినట్టుగా అతను మాట్లాడడం జరిగింది. అసలు చెరువు గురించి అతను మాట్లాడుతుంటే గ్రామ ప్రజలందరూ కూడా అటే చుట్టుపక్కల వాళ్ళందరూ నవ్వుకోవడం జరిగింది. ఒక అమ్మిడి ప్రెస్ మీట్ జరుగుతుంటే చుట్టుపక్కల చెట్ల కింద ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ఒక కేవలం అవగాహన లేని వ్యక్తి మాట్లాడుతున్నాడు. మాట్లాడడం కాకుండా ఇలాంటి సన్నివేశాలు అంటే ఆయన చెప్పడం ఏంటంటే చెరువులో మట్టి ఎత్తడం, అది పూడికతో ఎత్తడం అంట. మట్టి అంటే 20 అడుగుల లోతు ఎత్తడం కూడా పూడికే అంటారా దాన్ని? 30 అడుగుల లోతు ఎత్తేది కూడా పూడికే అంటారా? అంటే చెరువు అభివృద్ధి అనేది ఎలా చేయాలనే ఇంగిత జ్ఞానంగా లేని పరిస్థితిలో గవర్నమెంట్ ప్రవర్తించింది. అప్పుడు ప్రవర్తించిన విషయాన్ని మీ మీడియా సోదరులందరూ కూడా చూసున్నారు, గ్రామ ప్రజలు చూసున్నారు. మీడియాలో కనీసం ఎంతోమంది వచ్చుంటే మీడియా మీదే దాడి చేసిన సంఘటనలు జరిగి ఉన్నాయి గత ప్రభుత్వం వల్ల.
తోటపల్లి గూడూరులో చెరువులో మట్టి ఎత్తుంటే అక్కడ మీ ఇలాంటి సోదరులే ఇలాకర్ సోదరు అడిగితే అతని మీద దౌర్జన్యం చేసి అతని మీద అతను పోయి కేసు పెట్టారు తోటపల్లి గూడూరు మండలంలో. అదేవిధంగా కోడూరు గ్రామంలో చుట్టుపక్కల మట్టి ఎంత రోడ్ల మీద కనీసం రోగులు ఉండారనేది కూడా లేకుండా మట్టి తరలిస్తున్నారు. అన్ని టాటర్లతో తరలించింది కాదు, ఆడ టిప్పర్లు పెట్టి కనీసం 7 యూనిట్లు టిప్పర్లు, ఎంత హెవీ టిప్పర్లు అంటే అంత హెవీ టిప్పర్లు వేసి చిన్న చిన్న సిమెంట్ రోడ్లు వేసి ఉంటే ఆ సిమెంట్ రోడ్లలో ఆ తరలించడం అంటే చిన్న విషయం కాదు అది. ప్రజలు స్కూల్ పిల్లలు ఉండారనేది లేదు, ఇంకొకటి ముసలోళ్ళు వస్తున్నారు రోడ్లు అనేది కూడా లేదు. అదేవిధంగా ఆ టిప్పర్లతో తరలిస్తూ ఉంటే అగ్రహారంలో యాక్సిడెంట్, మహాలక్ష్మీపురం సెంటర్లో యాక్సిడెంట్లు, టిప్పర్లతో నిలవం తొక్కేసిపోతే ఎవరైనా అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యంగా కేసులు పెట్టడం, వాళ్ళ మీద అరాచకాలు చేయడం, ఇలాంటివన్నీ కూడా గత ప్రభుత్వం వైసీపీలోనే జరిగింది. అదే చెరువు గురించి అభివృద్ధి అనేది మా నాయకుడు సోమిరెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, మా గంగాధర అన్నోళ్ళు పెదనాయన ఈరబోయిన పెంచలయ్య గారు, వీళ్ళు చెరువు గురించి అభివృద్ధి చేస్తున్నారు. గతంలో కూడా మీరు గమనించారో లేదో కానీ చెరువు కట్ట ఎక్కేటప్పుడే శిలాఫలకం ₹1 కోటి రూపాయలతో మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు శిలాఫలకాన్ని వేసి చెరువుని డెవలప్మెంట్ చేయడానికి శంకుస్థాపన చేస్తున్నారు. ఈ రోజుకి కూడా శంకుస్థాపన రాయి ఉంది. చెరువుని డెవలప్మెంట్ చేయడం అంటే ఒక టీడీపీతోనే సాధ్యం అది. అంతేగాని ఈ వైసీపీ గవర్నమెంట్లో మట్టి ఎత్తడం, ఇలాంటి ఎవరన్నా ఎస్సీ ఎస్టీ భూములు ఎంత భూములు ఉన్నాయి అవి లాక్కుందాం, ఇలాంటివి మాత్రమే ఈ వైసీపీ ప్రభుత్వం చేసిందే తప్ప ఇంకా మరి ఏది లేదు. తర్వాత ఇంకొక చిన్న విషయం చెప్పాడు, ఏంటంటే టీడీపీ కార్యకర్తలు మాత్రమే చెరువులో పంటలు పండించుకుంటున్నారు అని. టీడీపీ కార్యకర్తల ఏమన్నా కొంచెం అన్నా బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా మాట్లాడేదానికి? టీడీపీ కార్యకర్తలు అంటే ఎవరో ఏదో సన్న సిత్తగా రైతులు, ఒక్కొక్కరికి ఎకరా 2 ఎకరాలు ఉంది, ఎకరా 2 ఎకరాలు ఉన్న భూమి అది. అది దాదాపు ఈ రోజుకి ఈ రోజు ఏదో 2017లోనే పండించుకోవడం, లేదంటే 2019లో వాళ్ళు ఎలక్షన్ అయ్యంగానే వాళ్ళ ప్రభుత్వంలోనే పండించుకోవడం కాదు అది. అది ఎప్పుడు అంటే 1985 నుంచి చెరువులో రైతులందరూ కూడా సన్న రైతులు, వాళ్ళకి అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం 1995లోనే ఏదో వచ్చింది, ఆ రోజే సీలింగ్ ల్యాండ్లు ఇచ్చున్నారు. ల్యాండ్లు ఇచ్చి పండించుకోండి రైతులు, సన్న రైతులందరూ కూడా పంటలు పండించుకోండి అని చెప్పని అప్పట్లో సీలింగ్ ల్యాండ్ ఇచ్చాడు. దాన్ని ఏం చేశారంటే మన అన్న ఎన్టీఆర్ గారు వచ్చినాక సీలింగ్ ల్యాండ్ని కూడా ఇంకొంచెం ప్రోత్సహించి వాళ్ళకందరికీ పాయింట్లు వేయించి కరెంటు వైర్లు లాగించి మీరు ఇంజిన్లతో కొట్టుకుంటుంటే మీకేం మిగలదని చెప్పని ఇంజిన్లు కరెంటు పెట్టించి లాగిచ్చారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఏ గవర్నమెంట్ కూడా చెరువులు జోలికి పోలా, రైతుల జోలికి పోలా, రైతులను ఇబ్బంది పెడుతుంటే ఎవరు కూడా సహించలా, కనీసం అందరు కూడా ప్రోత్సహించారు. మా టీడీపీ గవర్నమెంట్లో మా నాయకుడు కూడా ఈరోజు మొన్న స్వయంగా వచ్చాడు, చెరువుల కాడికి వచ్చి రైతులు పండించుకుంటున్నారా లేదా అని చెప్పని వచ్చి చెరువును పరిశీలించడం జరిగింది. పరిశీలించి ఒక్కొక్కరికి ఎంత ఇచ్చారు ఏంది అని చెప్పని దానికి ఒక ఎస్టిమేషన్ తయారు చేశాడు. ఎస్సీ ఎస్టీ భూములు మీరు చేసిన ఘనకార్యం ఏంటంటే ఎస్సీ ఎస్టీ భూముల్ని కుంభకోణం చేసాడు. 20 అడుగుల లోతు చెత్త కంపెనీ వెంటనే మీరు ఈరోజు నేను చెప్పేది కాదు, మీరే స్వయంగా చూడండి, ఛాలెంజ్ చేస్తున్నారా, నేను రుజువు చూపిస్తా, ఎన్ని అడుగుల లోతు మట్టి ఎత్తున్నారు అనేది నేను చూపిస్తా. ఇదిగో ఆ రోజుల్లో నేను కంప్లైంట్ ఇచ్చిన, ఎవరికి స్పందనలో కంప్లైంట్ ఇస్తే స్పందనలోకి విజిలెన్స్ వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చి ఇంత ఇదిగో తెల్లగా ఉండేదాన్ని పుడుగు తీయడం అంటారా చెప్పండి? ఎవరైనా కానీ తెల్లగా మట్టి ఉంటే దాన్ని పుడుగు తీయడం అంటారా? పుడుగు తీయడం అంటే ఏంది? పేరుడు మట్టి అరగాన్లో నీళ్లు నిలబెట్టుకునేదానికి ఆ పేరుడు మట్టి తీసుకొని కొంచెం పాయింట్లకి కొంచెం ఉంటే అరగాన్లో ఉంటే కొంచెం నీళ్లు వాటర్ ఎక్కువ అవుతుంది అని చెప్పిన ఉద్దేశంతో ఆ పుడిగిలు తీసుకుంటారు. కానీ చెరువుకి కట్టకి కనీసం 200-300 మీటర్ల దూరంలో కూడా పుడిగిలు ఎత్తేసామని చెప్పి అనేసి మట్టి అమ్మకు తినడం తప్ప ఇక వేరే ఉద్దేశం అయితే లేదు. ఇలాగా రైతుల్ని, సన్న రైతు గారిని కూడా మనం గవర్నమెంట్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గమనించినంత విధానం ఈ నాయకులకు లేదు. అలాంటిది పైర్లు పంటలు వేసుకున్న వాళ్ళందరినీ కూడా పండించుకోకూడదనే ఉద్దేశంతో 2019లో ఎలక్షన్లో గెలిచిన వెంటనే చెరువు నిండా నీళ్లు పెట్టడం జరిగింది. చెరువు నిండా నీళ్లు పెట్టి ఆ వాటర్ అంతా కూడా పైర్లు రైతుని, ఒక్క రైతుని, సన్న రైతుని కూడా చెరువులోకి దిగనికుండా చేశారు. అదేవిధంగా ఈరోజు 2019 అయిపోయిన వాటి 21, 22లోనే చెరువు నారకట్టడం, మట్టి ఎత్తుకోవడం ఇలాంటి సన్నివేశం చేశారు వాళ్ళు. మేము తోలుకొని ఎవరికి కూడా డబ్బులకి అమ్మలేదు అని చెప్పని అన్నారు. మట్టి తోలుకొని అమ్ముకోకుండా ఉంటే మన కోడూరు సబ్ స్టేషన్కి యదాలం పెద్ద లేవేట్ వేసున్నారు. దానికి మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారి వాళ్ళ బంధువులేనని చెప్పని, వాళ్ళ మామగారులే అని చెప్పని, ఆ రోజు ఏ బండి పోతున్నా కానీ ఆడికి ఎవరు అడగడానికి లేదని చెప్పని ఆ విధంగా ఎన్ని కనీసం ఒక 100 ట్రాక్టర్లు 100 టిప్పర్లు పెట్టి మొత్తం మట్టి తీసుకొచ్చి ఆ ప్లాట్ అంతా కూడా మోకాట్లో నీళ్ళలో ఉన్న ప్లాట్ని కనీసం 4 అడుగులు హైట్ లేపారు. ఇదంతా ఫ్రీగా తోలేరా? ఇదేనా అంటే పుడికి తీయడం అనేది దాన్నే అంటారా పుడికి తీయడం? ఇలాంటి సంఘటనలు కనీసం ఎన్నో ఇలాంటి చెప్పుకుంటా పోతుంటే ఎన్నో ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ భూములు కూడా ఎన్నో అరాచకాలు చేస్తున్నారు. ఇప్పుడు మన తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్ కాడికి పోయి ఒక్కసారి రికార్డు పరిశీలిస్తే తోటపల్లి గూడూరులో పోలీస్ స్టేషన్లో మట్టి ఎత్తుకుంటా పోయి ఎన్ని బుకింగ్ అయి ఉండే కేసులు అని అంటే కొన్ని కేసులు ఫైల్ చేశారు, కొన్ని కేసులు ఫైల్ చేయలే. అలాగా కనీసం ఎవరైతే తీసుకోపోన్నారంటే గత వైసీపీ ప్రభుత్వంలోనే ఇలాంటి అరాచకాలు జరిగి కనీసం రికార్డు పరిశీలిస్తే కనీసం 100 కేసులు బయటకు వస్తాయి. ట్రాక్టర్లు కానీ, టిప్పర్లు కానీ, జేసీబీలు కానీ ఇలాంటి కేసులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే జనాలు అందరూ కూడా అప్పటికి మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ తెలియపరిచినా కానీ ఎవరు స్పందించేది లేదు. ఇలాంటి పరిస్థితి మన కోడూరు చెరువుకి గురించి ఉంది. నాయకుడు చంద్రమోహన్ అన్న దగ్గరికి మన గిరిజనులు కూడా అందరూ కూడా కనీసం ఎస్సీ ఎస్టీ భూములు ఎంతవరకు జరిగిందని చెప్పని కూడా మొన్న పోయి చెరువులో పండించుకున్న ఆనందంతో కొంతమంది అంటే దాదాపు ఎంతో మంది పండించుకునే రైతులు కనీసం ఒక 100 మంది లోపల పండించుకోవడం జరిగింది. ఆ వాళ్ళందరూ కూడా పోయేసి ఆయనకి అయ్యా నీ వల్ల మేము ఎట్లా పండించుకున్నాం అని చెప్పని కూడా తెలపడం జరిగింది. కానీ ఎస్సీ ఎస్టీలో ఏంటంటే మాకు గుంటలు ఎత్తేసిన కారణం వల్ల మేము పండించుకోలేకపోయామయ్యా అని చెప్పని వాళ్ళు కొంత ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన తక్షణం మా గంగాధర్ అన్న గారికి ఏమని చెప్పారంటే ఆ గుంటలు ఏమైనా ఉంటే వాటికి ఆడ నుంచి అన్న మిట్టల మీద మట్టి తీసుకొచ్చి వాటిని సదరం చేసి ఆ మట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి వాళ్ళు ప్రతి ఒక్క రైతు చెరువులో పండించుకోవాలని అన్నని జమ్ము కానీ అవన్నీ గందరగోళంగా, అంటే గత వైసీపీ ప్రభుత్వంలో వాటర్ పెట్టేసిన దానివల్ల జమ్ము పట్టిపోయి చెట్లు అంతా గందరగోళం అయిపోయినాయి, చెరువు అంతా కూడాను. దాన్ని అంతా కొంచెం మరామతులు చేసి మళ్ళీ గిరిజనులకి ఆ ల్యాండ్ ఇప్పించేటట్టుగా కొంచెం ప్రయత్నం చేయండి అని చెప్పని కూడా చెప్పారు. ఇట్లాంటి సంఘటనలు ఎన్నో చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో అరాచకాలు ఉన్నాయి. మట్టి ఎత్తుతుంటే దారిలో ఆపుతుంటే వాళ్ళ మీద దౌర్జన్యాలు. ఆ ఆఖరికి అతను శేషు అనే అతనికి టిప్పర్లతో మట్టి ఎత్తడమే అతని బతుకు. అటువంటి వ్యక్తి ఏంటంటే మట్టి పోయి తోలుకొని పోతామంటే ఎవరన్నా అడిగితే నిలవని దౌర్జన్యాలు చేయడం మీకు అందరికీ తెలిసిందే. నన్ను కూడా నానా దుర్భాషలాడి నన్ను గందరగోళాలు చేశాడు. అప్పుడు నేను పోయి తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇంద్రసేనారెడ్డి అని అతను ఉంటే అతను కేసు కూడా తీసుకోవాలా, తీసుకొని పరిస్థితులు అంటే ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పి ఎవరు కూడా మాట్లాడేవాళ్ళు లేరు. ఒంటరి పోరాటాలు చేస్తా ఆ విధంగా ఫైట్ చేస్తే కూడా ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. అలాంటి సంఘటన మన కోడూరు చెరువు పరిస్థితి జరిగింది. సూటిగా అడుగుతున్నా, మీరు నిజంగా చెరువులో మట్టిని నేను అమ్ముకోలేదు, మేము డబ్బులు చేసుకోలేదు అని మీరు కానీ అంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా. నేను మా నాయకులు కానీ మా మీడియా మిత్రులు అందరం కూడా పోదాం, పోయి ఆడ చూసి మెర్లో చెరువులో మట్టి అనేది కానీ తీయకుండా ఉంటే ఆ రోజు మనం ఏం చేయాలనేది మనం నిర్ధారణ చేసుకున్నాము. రాని మీరు ఛాలెంజ్ చేస్తాం, మీరు వచ్చి చూపించండి, నేను నిరూపించే బాధ్యత నాది. మీరు మట్టి ఎత్తారని నేను నిరూపిస్తా, మీరు నిరూపించలేకపోతే అప్పుడు మీరు ఎత్తలేదని మీరు ప్రూవ్ చేయండి. దాన్ని తెలుసుకున్నాం. ముక్కంటమ్మ దేవస్థానం దగ్గర పోయి ప్రమాణం చేసి ప్రూవ్ చేసుకుందాం.